ఆ వచ్చాడు. మా పాప కూడా బాగా లేకుంటే మద్రాసు దేశపోతే వచ్చాడు, అమ్మిడు ఉన్నాడు, వాళ్ళు మాట్లాడాడు, వేరే ఆయన్ని పెట్టి వచ్చేసాడు. మంచి ఆయన ఆయన, అంతవరకు చెప్పగలుగుతున్నా. నేను నా జీవితకాలం ఆయనకే చేస్తాను.
రెండు వేల ఎకరాలు సీలింగ్ పొలం నెల్లూరు జిల్లాలో ఏ రైతుకి, ఏ రాజకీయ నాయకుడికి పోలేదు, ఏ ఊరికి పోలే, అంత పొలం సీలింగ్ ఇచ్చినారు వీళ్ళు.
ఉమ్. ఉమ్. ఉమ్.
రెండు వేల ఎకరాలు, కొంచెం గొప్పలు కాదు.
ఉమ్. ఉమ్.
ఉదయగిరి దగ్గర కానీ, ముంగమూరు దగ్గర, పన్నపూడి కాడ, ఏడ అన్ని దగ్గర అంతా కలుపుకుంటూ రెండు వేల ఎకరాల దాకా విష్ణువర్ధన్ రెడ్డి సొంత.
ఉమ్.
ఒక గుండె ఆపరేషన్ ఆ రోజులు అంటే సుమారు నాలుగు గంటల సేపు, నాలుగు గంటల సేపు నిలబడి ఉండేవాడు గేటు కాడ లోపల పేషెంట్ చేస్తుంటే.
ఉమ్. ఉమ్.
ఆయన చూస్తే ఆయనకేమంత ఇది, నాలుగు గంటల సేపు ఉండేవాడు.
ఉమ్.
కొంతమంది పేషెంట్లకైతే దాని అవసరమైతే బ్లడ్ అతను ఇచ్చేవాడు అనమాట. మద్రాస్ తీసుకుపోతే ఎక్కడి నుంచి.
ఉమ్. అన్న నమస్తే, మీ పేరు?
మహబూబ్ బాషా.
మహబూబ్ బాషా గారు, బాగున్నారా?
బాగున్నా సార్.
మీ ముస్లిం మైనారిటీలకి జగన్ గారు అన్ని పథకాలు అందిస్తున్నారా? అందిస్తున్నారా అన్న?
అందిస్తున్నారు.
ఇంకా తొందరలో ఎలక్షన్ రాబోతూ ఉంది. మీ కావలి నియోజకవర్గంలో నుంచి ఈసారి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేసే అవకాశం ఉంది. విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తే గెలుస్తారా?
గెలుస్తాడు సార్,
గెలుస్తారా? సార్, మీకేమైనా పరిచయం ఉందా?
పరిచయం ఉంది.
గెలుస్తారు విష్ణువర్ధన్ రెడ్డి గారని అంత ఘంటాపదంగా చెప్తున్నారు, కారణం ఏంటి?
మంచోడు వ్యక్తి. ఏంటంటే పోయినసారి రెండో కారు ఎలక్షన్ జరిగినా చాలా దూరం పోరాడాడు, రెండో కారు తెప్పించాడు, పండించాడు. ఎవరికన్నా బాగలేదని తీసుకుపోయినా తీసుకుపోయి మద్రాసు తీసుకుపోయి చూపిస్తున్నాడు, నెల్లూరు తీసుకుపోయి చూపిస్తున్నాడు. వ్యక్తి ఎవరు పోయినా మాట్లాడతాడు.
ఇది చాలు కదా, ఒక నాయకుడు మనకు అంత అందుబాటులో ఉంటే అది గొప్ప విషయం అంటారు.
అది సార్ సార్ మంచి
సార్, రెండో కారు కూడా నీళ్లు తెప్పించి పంటల్ని ఆదుకొని పండించారు అంటున్నారు.
పండించాడు
అంటే రైతుల పట్ల ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉంటుందా?
ఉంది.
ఉందా?
నీళ్ళ విషయంలో చాలా దూరం చేస్తాడు కూడా, పండిస్తాడు కూడా.
పండిస్తారు. ఎవరైనా హాస్పిటల్ తీసుకుపోయి చూపిస్తారు అంటున్నారు, మీకు తెలిసి ఎవరైనా తీసుకుపోయారా?
మా ఊళ్ళోనే చాలా మంది తీసుకోడు సార్, మా ఊళ్ళోనే చాలా మంది. నేనే ఇద్దరు ముగ్గురిని తీసుకుపోయి చెప్పినా తీసుకుపోయి చేయించాడు.
అంటే మీ తరపునే మీరే ఇద్దరు తీసుకుపోయారు, చూపిస్తే బాగా చేయించాడు సార్, బాగా చేయించాడు.
బాగా
చెన్నైకి తీసుకెళ్ళారా?
చెన్నై ఫోన్ ఫోన్ చేసి మాకు అడ్రస్ ఇస్తే ఆడికి వెళ్ళిపోతే ఆ డాక్టర్
బాగా రిసీవ్ చేసుకుంటారు.
మంచోడు సార్. ఎవరు పోయినా మాట్లాడతాడు, కూర్చోమంటాడు, ఏంది సంగతి మనం మంచి చేస్తాడు.
మరొక ఎమ్మెల్యే ఈ విధంగా ప్రజలతో కలిసి ఉంటారా సార్?
మరొక ఎమ్మెల్యే ఆయన ఆయన అసలు ప్రతాప్ రెడ్డి అసలు అందుబాటే లేడు సార్.
ఈ విధంగా విష్ణువర్ధన్ రెడ్డి గారి లాగా?
కాకుంటే ఏదో గెలిచేసాడు, అయిపోయింది రెండు సార్లు. ఒకసారి ఒకసారి ఈయనే మద్దతు చేసి గెలిపించాడు విష్ణువర్ధన్ రెడ్డి గారి.
పదేళ్ళు సార్.
రెండోసారి ఈయన టీడీపీ కూడా గెలిచేదో జగన్ వల్ల గెలిచేసాడు. అయిపోయింది, మా అందుబాటే లేడు.
రోడ్లు ఇలాంటివన్నీ కూడా అస్తవ్యస్తంగా మారిపోయినాయి.
అన్ని అన్ని మరీ గలీజ్గా.
అంటే పదేళ్ల నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నా కానీ ఏం పెద్ద పనులు చేయలేదు.
అవును, ఏం అసలు వచ్చి మంచి చెడ్డ ఆరు నెలలకు ఒకసారి అయినా కాకుంటే మొన్న గడప గడపకి ఆయన వచ్చిపోయాడు అంతవరకే, కానీ అందుబాటే లేడు మనకి.
మరి మీరు అన్నారు సార్, ఇంక కరెక్ట్ గా తొంభై రోజుల్లోనే ఎలక్షన్ రాబోతుంది. విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇవే నా చివరి ఎన్నికలు, నేను సాయం అందించిన ప్రతి ఒక్కరు నాకు ఓటు వేసి రుణం తీర్చుకుంటారు అని విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆశపడుతున్నారు.
పడుతుంది, నెరవేరుస్తాం సార్, నెరవే ఖచ్చితంగా నెరవేరుస్తాం, ఖచ్చితంగా నెరవేరుస్తాం.
ఆయన ఆశ నెరవేరుస్తారా? ఖచ్చితంగా నెరవేరుస్తారు. సార్, ప్రజల్లో ఆ విధమైనటువంటి మార్పు మొదలైందా? అంటే పదేళ్ళ నుంచి ఎమ్మెల్యే గెలిచినప్పుడు కూడా ఆయన అందుబాటులో లేడు, మన చేతిలో మనిషి ఇంట్లో మనిషి లాంటి విష్ణువర్ధన్ రెడ్డి అని చెప్పి అనుకుంటున్నారు ప్రజలు.
అవును అవును, చాలా మంది అనుకుంటారు, చాలా మంది కూడా. కాకుండా టికెట్ రాక ఆయన ఏదో మారిపోయి అప్పటికప్పుడు తిరిగి వాడిపోయాడు. కానీ ఇది టీడీపీ అయినా లేకుంటే అతను మంచి వ్యక్తి, అందరికి తెలిసినోడు, మంచి మంచి సీనియరు, మంచి సీనియరు, ఎవడు పోయినా సమాధానం చెప్తాడు.
ఇదే విషయం మేము ఇదే విషయమే మేము విష్ణువర్ధన్ రెడ్డి గారిని అడిగితే మీరు ఎందుకు పార్టీ మారాల్సి వస్తుంది అని అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఒకటే సార్, నన్ను నమ్ముకునే వాళ్ళు కాపాడుకోవడం కోసంగా నేను పార్టీ మారాను, నన్ను నమ్ముకొని కొన్ని వేల మంది కావల్లో ఉన్నారు, వాళ్ళని కాపాడుకోవడం కోసంగా పార్టీ మారాను, కానీ కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా నన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తారని ఆయన అంటున్నారు.
అవును, ఆశీర్వదిస్తారు, గెలిపిస్తారు, గెలిపిస్తారు సార్.
ఆశీర్వదిస్తారా? ఆయన చివరి ఎన్నికలను గెలిపిస్తారా? మహబూబ్ బాషా గారు ఈసారి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఓటేస్తారా?
ఖచ్చితంగా.
అవునండి. మీ కుటుంబులు, మీ బంధువులు?
మా బంధువులు మార్కెట్ మా మేము నాయకులమే కదా, మేము పది ఓట్లు వేయిస్తాం.
Okay, very good Mahaboob.
ఎట్లున్నాయి ఇక్కడ గ్రామంలో అభివృద్ధి పనులు ఎలా ఉన్నాయి?
నేను నుంచి బయటికి పోనయ్యా, నాకేం తెలవదు.
<laughs> ఆ సరే, విష్ణువర్ధన్ రెడ్డి గారు తెలుసు మీకు?
తెలుసు
తెలుసా? ఆ ఇప్పుడు
ఆయన, ఆయనకంటే వాళ్ళ ఆయనే బాగా తెలుసు.
వాళ్ళ ఆయన మీకు బాగా తెలుసు.
ఆ ఆయనే మంచి ఆయన.
ఆ
ఈయన మాత్రం ఈయన కాడకు నేను పోను, ఈయన కూడా చాలా మంచి ఆయన.
ఆ మంచి ఆయన, ఆయన కూడా విష్ణువర్ధన్ రెడ్డి కూడా మంచి ఆయన.
ఆ మంచి ఆయన.
ఏం చేస్తాం ఏమైనా అభివృద్ధి పనులు ఇప్పుడు అల్లూరికి అని ఏం చేస్తారు? చాలా మంది చెప్తున్నారు ఎవరికైనా బాగాలేకపోతే చూపిస్తాడు, ఆయన దగ్గరుండి అన్ని చూపి తీసుకొస్తాడు.
ఆ చూపిస్తాడు, తీసుకోపోతాడు, చూపిస్తాడు. ఆ వచ్చాడు, మా పాప కూడా బాగా లేకుంటే మద్రాసు దేశపోతే వచ్చాడు, అమ్మిడు ఉన్నాడు, వాళ్ళు మాట్లాడాడు, వేరే ఆయన్ని పెట్టి వచ్చేసాడు.
ఆ ఆ ఎవరైనా ఏ సహాయం అడిగినా కానీ కాదనడు.
మంచి ఆయన ఆయన, అంతవరకు చెప్పగలుగుతున్నా. ఆ కాదనడు ఆయన మాత్రం బ్రహ్మాండం
మంచి తత్వం, మంచి గుణం, మంచి గుణం.
మంచి వ్యక్తి.
సరే, ఈసారి ఎలక్షన్ లో రేపు మార్చి లో జరగబోయే ఎలక్షన్ లో మీ మద్దతు సార్కుంటుందా?
ఆ ఆ.
మీ మీ- మీ ఓటు ఆయనకి వేస్తారా?
నేను నా జీవితకాలం ఆయనకే చేస్తాను.
మీ జీవితకాలం ఆయనకి వేస్తారు.
ఆ, నేను చచ్చిపోయిన దాకా.
ఆ.
సార్ నమస్తే, బాగున్నారా?
బాగున్నారు.
అల్లూరు మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఉన్నటువంటి వేలాది మంది అనుచరుల్లో మీరు కూడా ఒక ముఖ్యమైన అనుచరుడు అని చెప్పి తెలిసింది.
అవును అవును.
ఎప్పటి నుంచి మీకు విష్ణువర్ధన్ రెడ్డి గారితో పరిచయం ఉంది సార్?
మా పెద్దవాళ్ళ నుంచి వాళ్ళ నాయన వాళ్ళతో ఉండేది. తర్వాత మేము కూడా వాళ్ళ ఫాదర్ నుంచి ఫాదర్ దగ్గరే ఉండాను నేను కూడా.
ఉమ్.
ఆ, వాళ్ళు మెయింటైన్ పొలాలు గల్లా అంతా మెయింటైన్ చేస్తూ ఉండేది.
సార్ సుమారు ఎన్- ఎంత పొలం ఉండేది సార్?
వీళ్ళకి సీలింగ్ రెండు వేల ఎకరాల దాకా ఇచ్చారు.
వీళ్ళు ఇచ్చారు రెండు వేల ఎకరాలు.
వీళ్ళు ఇచ్చారు రెండు వేల ఎకరాలు సీలింగ్ పొలం. నెల్లూరు జిల్లాలో ఏ రైతుకి, ఏ రాజకీయ నాయకుడికి బాగాలేదు, ఏ ఊరికి బాగాలేదు, అంత పొలం సీలింగ్ ఇచ్చినారు వీళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
రెండు వేల ఎకరాలు, కొంచెం గొప్పలు కాదు. ఉదయగిరి దగ్గర కానీ, ముంగమూరు దగ్గర, పన్నపూడి కాడ, ఏడ అన్ని దగ్గర అంతా కలుపుకుంటూ రెండు వేల ఎకరాల దాకా విష్ణువర్ధన్ రెడ్డి సొంత పొలాలు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే వాళ్ళ అమ్మ నాయనే కానీ వాళ్ళ నాయనే కానీ మొత్తం అంతా రెండు వేల ఎకరాలు.
ఉమ్. సో మొత్తానికి మీకు విష్ణువర్ధన్ రెడ్డి గారి వారి తండ్రి గారితోనూ విష్ణువర్ధన్ రెడ్డి గారితో కలిసి ఇద్దరితో జర్నీ చేశారు. మరి విష్ణువర్ధన్ రెడ్డి గారిలో మీకు నచ్చినటువంటి ఆయన రాజకీయ లక్షణం ఏంటి? ఆయన మానవత్వం ఎలాంటిది అంటారు?
మానవత్వం అంటే ఆ, ప్రతి కార్యకర్తకి అందుబాటులో, ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా ఫోన్ చేసినా టకాన్ని ఫోన్ చేయడం, మాట్లాడడం, వాడి ఇబ్బంది తీర్చడం అని ఇది.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ నుంచి కూడా ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ అయితేనేమి, ఆరోగ్యశ్రీ అని ఆ కుటుంబంలో ఫస్ట్ నుంచి వాళ్ళ ఫాదర్ నుంచి పెట్టినాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఇప్పుడు పెట్టారు కానీ మా టైంలోనే ఇప్పుడు మేము అరవై ఏడు నుంచి వాళ్ళ ఫాదర్తో ఉన్నాం.
ప్రభుత్వం పెట్టింది కాదు. ఆ.
ఆ రోజుల్లోనే ఎంతమంది పిల్లలకి ఫీజు కట్టేవాడు, ఆ ఎంతమంది హాస్పిటల్ గుంటూరు, విజయవాడ, హైదరాబాదు, చెన్నై, కడప ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ కల్లా పేషెంట్లు ఉండేవాళ్ళు అన్నమాట వాళ్ళ తరఫున.
ఉమ్,
ఈయన వచ్చిన తర్వాత కూడా ఆ, కనీసం డెబ్బై నుంచి ఈయన మనకు బాగా పరిచయం, మొదలు చిన్న పిల్లోడు.
విష్ణువర్ధన్ రెడ్డి గారు. ఉమ్,
ఆ ఈయన వచ్చినప్పటి నుంచి కూడా ఈ, ఆ రోజుల్లోనే హార్ట్ గుండె ఆపరేషన్లు అయితేనేమి, కన్ను ఆపరేషన్లు అయితేనేమి, ప్రతి పెద్ద పెద్ద మేజరీ పేదవాళ్ళకందరికీ చేయిస్తా. ఆ, ఒక గుండె ఆపరేషన్ ఆ రోజులు అంటే సుమారు నాలుగు గంటల సేపు నాలుగు గంటల సేపు నిలబడి ఉండేవాడు గేటు కాడ లోపల పేషెంట్ చేస్తుంటే.
ఉమ్, ఉమ్,
ఆయన చూస్తే ఆయనకేమంత ఇది, నాలుగు గంటల సేపు ఉండేవాడు.
ఉమ్,
కొంతమంది పేషెంట్లకైతే దాని అవసరమైతే బ్లడ్ అతను ఇచ్చేవాడు అనమాట. మద్రాస్ తీసుకుపోతే ఎక్కడి నుంచి వాడికి బ్లడ్ అవసరం వచ్చింది, ఎవరు సమయానికి వాళ్ళ స్నేహితులకు ఫోన్ చేసి చాలా ఈయన బ్లడ్ ఇచ్చి వాళ్ళకి ఇచ్చేసేవాడు.
ఉమ్, ఉమ్.
అంత ఓపికగా అంత ఇదిగా ప్రతి పేషెంట్ ని జాగ్రత్తగా చూసి పంపించేవాడు.
అలాంటి రాజకీయ నాయకుడిని మరొక చోట మీరు చూస్తుండొచ్చా?
ఎక్కడా లేదు.
ఉమ్,
దేవుడు నాయకులు కోట్లు ఉంటుండొచ్చు, వాళ్ళు డబ్బులు ఇచ్చి ఏదైనా ఇబ్బంది అంటే జబ్బు బాగాలేకపోయినా డబ్బులు ఇచ్చి పోవచ్చు. కానీ వాళ్ళు మిగతా వాళ్ళు నాకు తెలియదు, ఎనిమిది పది తొమ్మిది పది గంటలు అయితే అందుబాటులో ఉన్నారు.
ఉమ్,
ఈయన రాత్రి ఒంటి గంట అయినా రెండు గంటలు ఎప్పుడైనా ఫోన్ చేసామంటే ఇమీడియట్గా వాడి ఇబ్బంది ఏందని మాట్లాడి వాడికి అవసరం ఎక్కడున్నా ఏం లేకుండా, అతీతంగా అతీతంగా
తన మన అని తేడా లేకుండా, కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా, అంటే తనకి ఎగనెస్ట్ గా ఓటేసినా కానీ వాళ్ళకి హాస్పిటల్ చూపించేవాడు.
హాస్పిటల్ చూపించేది వాళ్ళకి వస్తే ఇప్పుడు కొన్ని విషయాల్లో ఇప్పుడు వాళ్ళు వ్యతిరేకంగా చేస్తున్నారు, వాళ్ళ బిడ్డకు బాగా లేకుండా వచ్చింది, వీళ్ళు పక్కన వాళ్ళు పోయి వాడు మనకి వ్యతిరేకంగా ఉండే వాళ్ళ బిడ్డ వాళ్ళకి చేయకూడదు అంటారా, వాడు వ్యతిరేకం ఈ బిడ్డ మనకేం చేసిందని చెప్పి ఆ బిడ్డను తీసుకుపోయి మద్రాసు విజయ హాస్పిటల్లో పెద్ద పెద్ద హాస్పిటల్లో చూపించేవాడు అనమాట. ఆ బిడ్డ
సార్, ఈ క్రమంలో సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టేవాళ్ళ?
సొంత డబ్బులే కదా ఆ రోజులు ఊరిస్తారు డబ్బులు ఇస్తారు ఎన్నిక, సొంత డబ్బులే కదా. సొంత డబ్బులు కాకుండా ఆ రోజుల్లో గుండె ఆపరేషన్ అంటే హాస్పిటల్కి డొనేషన్లో ఎంతంతా ఇచ్చేవాడు అనమాట. ఇస్తుంటే ఆయన చెప్తే వాళ్ళు చేసేవాళ్ళు ఆ డాక్టర్లు. ఆ రోజుల్లో సాల్మాన్ ఎక్కడ నుంచి పెద్ద పెద్ద డాక్టర్లు ఉన్నారు గవర్నమెంట్ హాస్పిటల్ చేసేవాళ్ళు.
సో ఒక పేదవాడి ఆరోగ్యాన్ని కాపాడటం కోసంగా ఈయన చూపించే చొరవ ప్రత్యేకంగా ఉండేదంటారు.
ప్రత్యేకంగా ప్రత్యేక ఎవరు ఏ రాజకీయ నాయకుడికి లేదు.
ఓకే సరే, మరి అటువంటి మంచి నాయకుడికి ఎందుకు ఎన్నికలు ఎదురు దెబ్బలు తగులుతాయి
అది ప్రజలు ఇప్పుడు వచ్చే దానికి బాగా డబ్బుకి మందుకి అలవాటు అయిపోయారు.
సార్?
ఎలక్షన్ వచ్చే టయానికి అవతల వచ్చేది డబ్బు మందు విపరీతంగా పనిచేస్తున్న వాళ్ళకి దాంతో ఆ గెలిపోవటం అనేది ఒక టెన్ పర్సెంట్ ఓట్లలో, మిగతాది కాంగ్రెస్ కాంగ్రెస్ ఉంటుంది, T D P T D P, B J P B J P ఓట్లు వాళ్ళు ఇదైపోంటారు. గెలిపోవటం అనేది ఒక టెన్ పర్సెంట్. ఈ టెన్ పర్సెంట్ డబ్బులు పెట్టి కొనేసుకొని వాళ్ళు ఇది చేస్తున్నారు. నేరోలోనే ఎంత ఎప్పుడు ఎన్ని ఎలక్షన్లు అయినా నేరోలోనే ఓడిపోతున్నారు కానీ ఇదేం కాదు. అన్ని వాళ్ళు అన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా ఏం చేసినా ఈయన ఖర్చు పెట్టిన కొన్ని నేరోలోనే ఇది అవుతున్నారు అనమాట.
సార్, మరి రానున్న ఎన్నికల్లో ఇంకా కేవలం మూడు నెలలు మాత్రమే ఎన్నికల సమయం ఉంది. ఆయన మాట్లాడుతూ పలు సందర్భాల్లో మీ అనుచరులతో కావచ్చు, ప్లస్ ప్రెస్ మీడియా వాళ్ళతో కావచ్చు, అందరితో ఆయన మాట్లాడుతూ ఆయన ఒకే మాట అంటున్నారు, వయసు రీత్యా నా వయసు పైబడింది కాబట్టి ఇవే నా చివరి ఎన్నికలు, అందుకే నన్ను ఖచ్చితంగా ప్రజలు గెలిపించి తీరుతారు అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో బ్యాలెట్ పేపర్లో నా పేరు ఉంటుంది అని చెప్పి ఆయన అంటున్నారు.
అవును, అదే ఖచ్చితంగా
మరి విష్ణువర్ధన్ రెడ్డి గారు పోటీ చేస్తే గెలిచే అవకాశం ఎంతవరకు ఉంటుంది చెప్పండి?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు ఈసారి. కావలి నియోజకవర్గంలో ఎవడేసిన ఇష్టం మాత్రం తప్పకుండా గెలుస్తాడు. ప్రజల్లో అట్టుంది ఆయన మీద ఈసారి తప్పకుండా రెడ్డి గారిని మనం గెలిపించుకోవాలా. వీళ్ళ అరాజకాలు మిగతా వాళ్ళు చేసే అన్ని జనాలు చూస్తున్నారు కదా. ఈయన రెండు సార్లు అధికారం ఉన్నా సరే ప్రతి ఒక్కరు ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అందరినీ బాగా చూస్తూ అధికారులు అయితేనేమి, ఆఫీసర్లు అయితేనేమి, ఈ ఓటర్స్ అయితేనేమి, పార్టీలకు అతీతంగా ఎవడు వచ్చినా, అవతల పార్టీ వాడు వచ్చినా ఎవడు వచ్చినా, ఇది కాదు కావలి నియోజకవర్గంలో వచ్చినా కోవూరు నియోజకవర్గంలో వచ్చినా ఎవరు వచ్చినా అందరికీ ఆయన చేతనైన సహాయం చేసి పంపించేవాడు. అందువల్ల అతనికి ఖచ్చితంగా ఈసారి హండ్రెడ్ పర్సెంట్ ఏ పార్టీ టికెట్ ఇచ్చినా గెలుస్తాడు. విష్ణువర్ధన్ మాత్రం కావలి నియోజకవర్గం గెలుపు ఖాయం.
సార్, మీకు కూడా మీరు గౌడ్ కమ్యూనిటీస్కి చెందిన వ్యక్తి, ప్రత్యేకించి గౌడాస్ ఓట్లు చాలా ఉన్నాయి మీ కావలి నియోజకవర్గంలో.
అవును, అవును,
మరి ఆయన గెలుపు కొరకు మీరు మీ గౌడ్ కమ్యూనిటీని టచ్ చేయబోతున్నారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా మా బంధువర్గం అంతా ఉన్నారు కదా, మా బంధువర్గం అయితే మా కమ్యూనిటీ అయితేనేమి, మాది యూనియన్ ఉంది కదా, యూనియన్ అందరు కూడా గ్యాదర్ చేసి అందరు కూడా ఉన్నారు. ఈసారి
వాళ్ళందరూ కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారికి టచ్ లో ఉన్నారా లేదా?
ఆ టచ్ లో ఉన్నారు. ఆ మంచోడు అనే వ్యక్తి ప్రతి ఒక్కరికి తెలుసు కదా, జిల్లా అంతా కూడా విష్ణువర్ధన్ అంటే ఏందనేది తెలుసు. అట్ట ఏంటంటే వాళ్ళందరూ కూడా ఈసారి మన రెడ్డి గారికి వేయాలి, ఆయన్ని మనం నిలబెట్టుకోవాలనే దీంట్లో ప్రతి ఒక్కరు చెప్తా ఉండరు.
జిల్లాలో వేరే రాజకీయ నాయకులు లేనటువంటి ఒక అనుచర గణం, అనుచర బలం ఈయనకుంది విష్ణువర్ధన్ రెడ్డి గారికి.
ఉంది ఉంది
గౌడాస్ లో ఉన్నారు, ఎస్ఎస్ లో ఉన్నారు, ఎస్టీస్ లో ఉన్నారు, ఓసీస్ లో ఉన్నారు, బీసీస్ లో ఉన్నారు, ఓఎస్ఎస్ లో కూడా ఉన్నారు.
వైఎస్ఎస్ ఉన్నారు.
వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీ ఓట్లు కానీ రాబట్టుకుంటే విష్ణువర్ధన్ రెడ్డి గారి విజయం చాలా సులువు.
సులువు
మరి ఆ విధంగా మీరు ముందుకు పోబోతున్నారా?
ఖచ్చితంగా పోబోతున్నాం. అందరం మాట్లాడుకున్నాం, పోతాం కూడా. రెడ్డి గారి గురించి ఈసారి ప్రతి ఓటరు ఒక సైనికుడి మాదిరిగా కృషి చేసి చేయాలనేది ఉంది.
సో అలాంటి మంచి వ్యక్తి గెలిస్తే కావలి నియోజకవర్గంలో ఇంకా ఎంతో మంచి జరిగే అవకాశం ఉంటుంది కదా. మరి ఆ మంచి కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కాబోతున్నారా సార్?
మంచిదే కదా, ఖచ్చితంగా, తప్పకుండా తప్పకుండా చేస్తాం.
ఖచ్చితంగా.
ఆయన కావాలి నియోజకవర్గం కాకుండా అల్లూరు నియోజకవర్గం ఉన్నప్పుడే సెజ్ ఏర్పాటు చేసింది రాజశేఖర్ చేసుకొచ్చి ఆయనే. ఇది హార్బర్ ఇప్పుకో ఇప్పుకోది ఇక్కడ మా జోల్దంది ఇక్కడ ఫిషింగ్ హార్బర్ ఆయన రాజశేఖర్ టైంలో శాంక్షన్ చేసింది.
ఇఫ్కో కిసాన్ సెజ్ ఫిషింగ్ హార్బర్
కావాలి వెనకబడి ఉంది, గూడూరు నెల్లూరు బాగా డివిజన్లు బాగా డెవలప్ అయినాయి, మాకు కావాలి వెనకబడి ఉంది రాజశేఖర్ చెప్పి ఇది విమానాశ్రయం కానీ సెజ్ గాను అది కానీ ఆయన ఆయనే
దగదర్తి విమానాశ్రయం ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోగొట్టుకుంటూ వస్తున్నారు వీళ్ళు. దగదర్తి ఓకే సార్, దగదర్తి విమానాశ్రయం ఇంకో దగ్గర పంపించారు.
ఎక్కడ పంపించలేదే,
ప్రజెంట్ లేదు లేండి, కందుకూరికి వెళ్ళిపోయింది,
కందుకూరికి వెళ్ళిపోయిందా?
ప్రకాశం డిస్ట్రిక్ట్ దగ్గరికి వెళ్ళిపోయింది. సో మొత్తానికి ఈ తీసుకొచ్చే అన్ని కూడా అసలు కావలి నియోజకవర్గాన్ని ఒక స్టేజ్ లో పెట్టింది విష్ణువర్ధన్ గారు.
విశ్వనాథ్ రెడ్డి రాజశేఖర్ టైంలో అంటే ఎంతమంది పోటీ పడ్డా ఆయన రాజశేఖర్ చెప్పాడు, విమానాశ్రయం సెజ్ ఇది చేస్తే కావాలి బాగా వెనకబడి ప్రాంతం కాబట్టి డెవలప్ అవుద్ది అని చెప్పి చెప్తే ఆయన అందులో ప్రభుత్వానికి కూడా ఖర్చు తక్కువ, చాలా తక్కువలోని అవుతాయి.
సో మరి
విమానాశ్రయం అంటే ఇక్కడ ల్యాండ్ ఫ్రీగా ఉంది, ఆడ కానీ ఆడ కొనాలంటే ల్యాండ్ ఖర్చుకే ఇక్కడ విమానాశ్రయం తయారైపోద్ది అన్నట్టుగా రాజశేఖర్ వాళ్ళు చెప్పి వాళ్ళు ఆయన చెప్పిన మాటలు పాపం రాజశేఖర్ రెడ్డి శాంక్షన్ చేశాడు మూడు.
అవునండి, ఓకే సార్. సో మీరు అన్నారు రాబోయే ఎన్నికల ఎట్టి పరిస్థితుల్లో విష్ణువర్ధన్ రెడ్డి గారి విజయం ఖాయం అని, ఎందుకు మీరు అంత కాన్ఫిడెన్స్ ని వ్యక్తపరుస్తున్నారు?
ఖాయం. అంటే మేము ఈ జనాలు తిరుగుతూ ఉన్నాం, ప్రతి ఎవరు నోట పట్టినా ఈసారి మన రెడ్డి గారికి వేయాలా రెడ్డి గారికి వేయాలా అని ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. పార్టీలకు అతీతంగా ఈ పార్టీ కూడా మంచోడు, మన ఆయనకి ఒకసారి ఈసారి గెలిపించుకోవాలి, అందులో లాస్ట్ ఈ ఎలక్షన్ మాకు అని చెప్తున్నాడు కాబట్టి అందరం కలిసి ఈసారి చేద్దాం అనేటట్టుగా ప్రతి ఒక్కరు.
సో సుమారు నలభై వేలకు మందికి పైగా విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆరోగ్యాన్ని నయం చేయించారు ఒక పేరు.
అవును అవును పైన ఉంటారు
సో నలభై వేల మంది ఒక్కొక్కరు ఒక్కొక్క ఓటు వేసుకుని ఎనభై వేలు అడక విజయం ఖాయం అయిపోయింది.
ఖాయం
ఆయన ద్వారా సాయం పొందిన ప్రతి ఒక్కరిని మీరు టచ్ చేయబోతున్నారా?
ఖచ్చితంగా, తప్పకుండా చేస్తాం.
టచ్ చేస్తారా సార్? మా సర్వే సంస్థ కూడా చెప్పండి, సర్వేలో కూడా విష్ణువర్ధన్ రెడ్డి గారి విజయం ఖాయం, వేల మంది ప్రజలు ఆయన నాయకత్వాన్ని కోరుకుంటున్నారు.
అవును
మరి ఇదన్నిట్లు కూడా రాబోయే రోజుల్లో కావలి ఎమ్మెల్యేగా విష్ణువర్ధన్ రెడ్డి గారి విజయాన్ని ఖాయం చేయబో చేయించబోతారా?
ఖాయం
ఈ విషయంలో మీరే ముందు అడుగు వేయబోతున్నారా సార్?
తప్పకుండా మేము.
Thank you very much. Thank you.